Hi friends, welcome to Harivillu vlogs. ఈరోజు కాకరకాయ పులుసు చేసుకుందాము. ఇవి మా ఇంట్లో కాసినయే, మా ఇంటి వెనకాల. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, శనగపప్పు, మెంతి పొడి, కాకరకాయ ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ పోపు వేసుకొని ఆ పోపులో పచ్చిమిర్చి పొడుగ్గానే కోసుకోవాలి. ఆనియన్ కూడా సన్నగా పొడుగ్గా కోసుకోవాలి. ఇవి బాగా ఫ్రై కానియాలి. అయినాక అప్పుడు పసుపు వేసుకొని కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక అప్పుడు శనగపప్పు వేసుకొని కొంచెం మెంతి పొడి, కొంచెము చింతపండు రసం, ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా సాల్ట్, చింతపండు రసాన్ని కూడా దగ్గరికి చేసుకోవాలి, మరీ ఇట్లా పలసగా చేయొద్దు. వేసుకొని అది నేను ఒక 2-3 స్పూన్లంతా తీసుకున్నా. కాకరకాయ ఒక పావు కిలో వరకు తీసుకున్నా. ఒక 2 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇది మనం పల్సగా కావాలంటేనేమో వాటర్ ఎక్కువ పోసుకోవాలి, లేదు అంటే కొంచెం తక్కువ పోసుకొని మంచిగా కారం వేసుకొని ఉడికించుకోవాలి ఆయిల్ తేలేంత వరకు. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. వైట్ రైస్లో కొంచెము పప్పు పెట్టుకొని ఇది పులుసు పెట్టుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే మొత్తం అన్నం మంచిగా తినచ్చు. చూడండి, అట్లా ఆయిల్ తేలినాక బంద్ చేసుకోవాలి. ఇది ఒక 15 డేస్ వరకు, 20 డేస్ వరకు నిల్వ ఉంటుంది బయట ఉన్న. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే చూడండి, రెడీ అయింది. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harivillu ఛానల్ని. Bye friends.